Hello friends, welcome to my channel. Cotton sarees అండి. కాటన్ శారీస్ సమ్మర్కి ఎక్సలెంట్ కాటన్ శారీస్ తీసుకొచ్చాను. తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను, డైలీ వేర్కి యూజ్ అయ్యేలాగా. Six forty nine free shipping అండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్. కాటన్లో మీరు కేవలం మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే థ్రెడ్కి థ్రెడ్ థ్రెడ్కి గ్యాప్ ఎలా ఉంది, వాష్ చేస్తే ఎలా అవుతుంది ఏంటనేది చూసుకుంటే చాలండి. మన దగ్గర అయితే ప్రీమియం క్వాలిటీ మంచి బడ్జెట్లో వస్తాయన్నమాట. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూసేయండి. అండ్ కాస్ట్ విన్నారు కదా, six forty nine all over India free shipping అండి. సూపర్ అంటే సూపర్ శారీస్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి శారీస్ అయితే. చాలా చాలా బాగున్నాయండి, సూపర్ డిజైన్స్తో ఉన్నాయి. మీకు నచ్చినవి ఒక నాలుగైదు కొనేసుకొని పెట్టుకోండి. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతేనేనండి మీకు కరెక్ట్ సమ్మర్కి రెడీగా ఉంటాయి అనమాట. ఇది చూసారా, డ్యూయల్ కలర్ షేడ్తో ఎంత బాగుందో డిజైన్. ప్రతిదీ ప్రతిదీ ఎక్సలెంట్గా ఉంటుంది. చక్కగా విత్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజెస్ కాదు. ఇవన్నీ కూడా with blouse six forty nine premium క్వాలిటీవి, చాలా చాలా బాగున్నాయి. నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ముందుగానే పే చేసి శారీ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. చూసారుగా బ్లూ కలర్ అండి, ఎంత బాగున్నాయో. పెద్దవాళ్ళకి కానివ్వండి, మీడియం సైజ్ అంటే మంచి ఎంగేజ్ వాళ్ళకి కానివ్వండి, చాలా చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట శారీస్. ఒక నాలుగైదు తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సమ్మర్ అంతా హ్యాపీగా గడిపేసేయచ్చు. ముందుగా తీసుకుంటే బెనిఫిట్ ఏంటంటే బ్లౌజెస్ అన్ని స్టిచ్చింగ్ అయిపోతాయి, చక్కగా వేర్ చేయొచ్చు. చూసారా ఎంత బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్ తోని సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ అయితే చేసేయండి. Six forty nine all over India free shipping. చూసారా మంచి పర్పుల్ కలర్ తోని ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. ప్రతిది కూడా క్యాట్లాగ్ పిక్ కూడా నేను మీకు చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి చూసేయండి. ప్రతిది కూడా క్యాట్లాగ్ పిక్ చూపిస్తున్నాను. అండ్ రియల్గా ఎలా ఉంది శారీ అనేది కూడా చూపిస్తున్నాను, డిజైన్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను. కొంతమంది ముస్లిమ్స్ ఉంటారు ఇందులో, వీళ్ళకి పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్ ఇలాంటివి రాకుండా ఫ్లవర్స్లోనే కావాలి. సో అలాంటి వాళ్ళు ఉన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆ కేటగిరీ ఉన్న శారీస్ కూడా నేను పిక్స్ అనేవి షేర్ చేస్తాను, దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. మంచి మంచి కలెక్షన్ ఉందండి, సూపర్ అంటే సూపర్. మనం హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తామండి, హ్యాండ్ స్టాక్ ఉంటుంది, ఫుల్గా అంటే ఫుల్గా స్టాక్ ఉంటుంది, ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. మంచిగా కాటన్ డ్రెస్సెస్ కానివ్వండి, టాప్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, పార్టీ వేర్ శారీస్ కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, పెట్టుబోతలకు కానివ్వండి, అన్ని రకాలుగా మన దగ్గర శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం, ఇలా మంచి మంచి డిజైన్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. చూసారా పింక్ శారీ ఎంత బాగుందో. నా మాటలు వింటూ శారీస్ కలెక్షన్ అయితే చూసేయండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి. Six forty nine all over India free shipping అండి. హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని ఫోన్ చూసుకుంటూ మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోవచ్చు అండి. హ్యాపీగా హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా నాతో డిస్కషన్ చేయొచ్చు. ఓపెనింగ్ వీడియో ఉందనుకోండి, ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా రిఫండ్ అనేది రీ ఎక్స్చేంజ్ అనేది చేస్తానన్నమాట. సో మీకు అలాంటి ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. మోస్ట్లీ నేను చెక్ చేస్తే పంపిస్తాను. ఇది వచ్చేసి బ్రష్ పెయింటింగ్లో అండి, కాటన్లోనే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రష్ పెయింటింగ్ ఉన్నాయి, ఆ థ్రెడ్ వర్క్ వచ్చినవి ఉన్నాయి, ప్రింట్ వచ్చినవి ఉన్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోకుండా మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Six forty nine all over India free shipping అండి. అబ్బా ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగున్నాయండి. Six forty nine all over India free shipping. ఏ చీర కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే సరిపోతుంది, ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. Thank you thank you so much అండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అండ్ మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ ఇదిగోండి eight zero one double nine two four seven eight one. మన దగ్గర ఒకే ఒక నెంబర్ ఉంది, అదే నెంబర్కి WhatsApp, PhonePe and Google Pay అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి క్వైరీస్ ఉన్నా ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అయితే చేసి తెలుసుకోవచ్చు. Thank you thank you. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Six forty nine all over India free shipping. Bye bye.